అంటే ఒక రకంగా ఆయన దూకుడు స్వభావంతో కొంత ప్రజల లోపల ఒక విశ్వాసాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు, కానీ అది ఆయన హుందాతనాన్ని చూపెట్టడం లేదు. పట్టుదలన్న మనిషి, ఒక మామూలు మండల స్థాయి నాయకుడు ముఖ్యమంత్రి దాకా 17 సంవత్సరాల్లో 18 సంవత్సరాల్లో ఎదిగొచ్చాడంటే ఆయన నాయకత్వ ప్రతిభ గురించి కానీ, ఆయనకున్న పట్టుదల గురించి కానీ, లక్ష్యం పట్ల ఆయనకున్న గురి గురించి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఆయన చాలా పట్టుదల గలవాడు, కసితో చేస్తాడు ఏ పని చేసినా. కానీ ఈ ప్రామిజెస్ ఏవైతే వాళ్ళు చేశారో, 6 గ్యారంటీలు కావచ్చు, ప్రామిజెస్ ఏవైతే ఇతరత్ర 420 అని చెప్పి టీఆర్ఎస్ చెప్తున్నదో బీఆర్ఎస్, అవి కావచ్చు హామీలు, అవి నెరవేర్చడంలో మాత్రం బడ్జెట్ సమస్యలు బాగా ఎదుర్కొంటారు. ఇక వాటిని ప్రజల దృష్టికి రాకుండా మళ్లించడం కోసం రోజుకొక స్టేట్మెంట్ ఇవ్వచ్చు. బట్ అది ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి అది హుందాతనం అనిపించుకోదు. ఇవాళ ఆయన దావోస్ పోయినా లేకుంటే లండన్లో స్టేట్మెంట్స్ ఇచ్చినా కూడా అంత ఆశించిన విధంగా లేవు. ఆయన బోన్లో బయటకు వస్తే బోన్లో పెడతాం ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అది ఎక్కడో వేరే కంట్రీలో ఉండి. తర్వాత కేటీఆర్ పట్ల ఇప్పటిదాకా 9.5 సంవత్సరాలు ఎంతో ఇన్వెస్ట్మెంట్ దావోస్ ప్రతి ఎకనామిక్ సమ్మిట్ పోయి తెచ్చింది కేటీఆరే కదా. ఆయనను గతంలో ఆయన చేసిన కాంట్రిబ్యూషన్ను డైల్యూట్ చేయగలుగుతాడా రేవంత్ రెడ్డి గారు?
అంటే ఇవాళ చెప్తున్న 40,000 కోట్లు వచ్చాయి, లాస్ట్ ఇయర్ 20,000 కోట్లు తీసుకొని వస్తే నేను 40,000 తెచ్చినా అని చెప్తున్నారు.
చేయలేడు కదా. ఇవి ఎంఓయూలే. ఇప్పుడు ఇన్ని చేసిన ఎంఓయూలు చాలాసార్లు కేటీఆర్తో చేసుకున్నాయి. కొత్త ఎంఓయూలు ఒక అదానికి kcr ఎప్పుడు కూడా ఏది చెప్పలేదు.
ఓకే,
అదాని రావడం kcr గారికి ఇష్టం లేకుండే రాష్ట్రానికి. ఒక అనెథికల్ బిజినెస్ మ్యాన్ ఆయన, ఇన్వెస్టర్. సో అదానితో 12,500 కోట్ల ఒప్పందం ఉండొచ్చు, అది తప్ప మిగిలిన ఒప్పందాలన్నీ ఇదివరకు కేటీఆర్తో చేసుకున్నాయి. అంటే ఇవి ఒప్పందాలు అనకూడదు, ఈ ఎంఓయూలు ఇవి అంటే ఒక అవగాహన పత్రాలే, ఒప్పందాలు కాదు ఇవి.
ఎంఓఎస్ రియాలిటీగా.
ఇప్పుడు వాళ్ళు పెడతారని గ్యారంటీ ఏమున్నది? రాసుకుంటారు, సంతకం పెట్టుకుంటారు. గతంలో ఉన్న వాళ్ళను ఎవరైతే అప్పుడు కనెక్ట్ చేశారో జయేష్ రంజన్ కానీ ఇంకొంతమంది కానీ మళ్ళీ వాళ్ళని పిలిపించి వాళ్ళతో మళ్ళీ ఒకసారి చేశారు. ప్రభుత్వం మారింది కాబట్టి కొత్తగా ఏమొచ్చినాయి? ఎంఓయూతోనే వస్తాయని చెప్పలేము. కానీ ఒక ఎఫర్ట్ పెట్టిండు ఆయనే. సరే, ఇంగ్లీష్ వచ్చినా రాకుండా నేను దాని గురించి మాట్లాడను, బట్ ఆయన ఒక ఎఫర్ట్ పెట్టడాన్ని అప్రిషియేట్ చేయాలి. పోయిండు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి పోవడం అనేది అది రాష్ట్రానికి ఉపయోగపడే అంశం. అది ఒక IT minister పోతే అదాని లాంటి వాళ్ళు వచ్చి సంతకం పెట్టకపోతుంది కదా.
ఓకే,
కాబట్టి మంచి మంచి స్టెప్. కానీ అక్కడ మాట్లాడిన మాటల పట్ల అభ్యంతరం. కేటీఆర్ను ఇంకా ఆయన కేటీఆర్ మంత్రి, ఈయన అపోజిషన్లో ఉన్నట్టుగా ఆ మాటలు ధ్వనించినాయి. అవసరం లేదు ఇప్పుడు నోరు పారేసుకోవాల్సిన అవసరం. అది కూడా దావోస్లో, లండన్లో ఇక్కడున్న ప్రతిపక్ష నాయకుల గురించి మాట్లాడాల్సిన అవసరం ముఖ్యమంత్రికి ఎందుకు ఉండాలి?
సో ఆయన కొంచెం సునీల్ కనుగోలు ఎగ్జిట్ అయినట్టున్నాడు.
ఓకే.
ఆయన ఎట్లయితే ఈయన ఏ డ్రెస్ వేసుకోవాలి దగ్గర నుంచి ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏ విమర్శ చేయాలి, ప్రతిదీ ఆయన ట్రైన్ చేశాడు. ముఖ్యమంత్రిగా కూడా ఈయన ట్రైన్ చేసే ఒక మెంటర్ కావాలి. సునీల్ కనుగోలు చాప్టర్ అయిపోయింది, ఆయన ఎలక్షన్ వరకు ట్రైన్ చేయగలుగుతాడు. కానీ సీఎంగా ఎంతోమంది కాంగ్రెస్లో అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రులు ఉన్నారు. కొంత ఆ ట్రైనింగ్ అనేది
అంటే మంత్రి కాకుండానే డైరెక్ట్ ముఖ్యమంత్రి అయ్యాడు. మరి ఈ పాలన 5 ఏళ్ల పాటు
అది పెద్ద తేడా ఉండదు. అట్లా మంత్రి కాకుండా ప్రధానమంత్రి అయి మంచి పేరు తెచ్చుకున్న రాజీవ్ గాంధీ ఉన్నాడు. అంటే అది మంత్రి కావాలని కండిషన్ లేదు, కానీ ఆ ఉందా తను. సరే, ఆయన మాట అన్నాడు వేరే ఇంటర్వ్యూలో, నేను ఏ పొజిషన్లోకి వస్తే ఆ పొజిషన్లో ఉన్న లక్షణాలను సంతరించుకుంటా, కొంచెం ఆలస్యం అవుతుంది కావచ్చు అన్నాడు. వెయిట్ చేద్దాం. బట్ రేవంత్ రెడ్డి బడ్జెట్ కనుక సమకూర్చుకోగలిగితే, అంటే వాళ్ళ ప్లాన్ ఏముందంటే హైదరాబాద్ చుట్టూ ఉన్న అన్యాక్రాంతమైన భూములన్నీ వెనక్కి తీసుకొని ఏదైతే కబ్జాలు అయినాయో అవి కనుక హెచ్ఎండిఏ ద్వారా యాక్షన్ పెట్టి చమ్మగలిగితే ఓ 60,000 కోట్లు 50,000 కోట్లు వస్తాయి. వాటి ద్వారా మనం ఈ పథకాలను అమలు చేయొచ్చు అని ఒక ఆలోచనలో ఉన్నారు. తర్వాత తక్కువ ఇంట్రెస్ట్కి అప్పులు దొరికితే తెచ్చి ఇవన్నీ చేసుకోవాలనేది ఆయన అన్నాడు. ఒకటే తప్పదు, అప్పుల పాలు చేసిండు అప్పుల పాలు చేసిండు అని కేసీఆర్ను విమర్శించారు. 9.5 ఏళ్లలో కేసీఆర్ 6.5 లక్షల కోట్లు అప్పు చేసిండని చెప్తున్నాడు. వీళ్ళు 5, 5.5 అయిందని వీళ్ళు అంటున్నారు. అది ఎంతన్నా కానీ kcr 9.5 ఏళ్లలో చేసిన తప్పు రేవంత్ రెడ్డి గారు 5 ఏళ్లలో చేయాల్సి వస్తుంది. చేయకపోతే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి కావు, ఆ 6 గ్యారంటీలు అమలు చేయడం కష్టం. ఆ 420లో కొన్ని ఇంపార్టెంట్ వాగ్దానాలు హామీలు ఉంటాయి, అవి అమలు చేయాలంటే కూడా తప్పకుండా బడ్జెట్ సపోర్ట్ కావాలి. అప్పుల పాలు అప్పుల పాలు అనేది ఇంకా అనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రేపు ఆయనకు అది బౌన్స్ బ్యాక్ అవుతుంది.
తప్పనిసరి పరిస్థితి.